వీడియో చూసే వాళ్ళందరికీ మీ 36 పళ్ళు ఆరోగ్యంగా ఉన్నాయంటే మాత్రమే ఈ వీడియో చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఖచ్చితంగా చేసుకొని తినాలనిపిస్తుంది. కానీ మన పళ్ళు హెల్తీగా లేకపోతే పళ్ళు నొప్పిస్తాయి, ఎందుకు చెప్పండి అదంతా. అందుకని చెప్పేసి ముందే క్షేమ సమాచారాలు చేరవేస్తున్నాను. ఇంకా రెసిపీ విషయానికి వస్తే ముందు వెనుక వెనక్కి ముందుకేస్తాను నేనైతేను. చాలా సింపుల్ అనమాట. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని దీంట్లోకి శనక్కాయ విత్తనాలు, సాబుదానా, అట్లే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. సాబుదానా వేగుతుందో లేదో అని అనుకుంటారేమో, ఏం కాదు, మొత్తం లాస్ట్కి వేయాలి కల్లా అసలు మనకి ఆ పల్లీలలో దాంట్లోనే కలిసిపోతుంది అనమాట. అవును, అసలు రెసిపీ ఏంటి అని చెప్పకుండా చెప్తున్నాను కదా, అటుకుల్లో మిక్చర్ అండి. చాలా ఈజీ అనమాట. నేను ముందంతా ఎట్లా చేస్తాంటేనంటే ఫస్ట్ అటుకుల్ని నూనెలో వేయించి తర్వాత చేస్తుంటాను అనమాట. అట్లా కాకుండా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో మీకు కాజు వేసుకోవచ్చు, నేనైతే పప్పులు వేసాను, ఇంకా పసుపు ఉప్పు వేసాను. కారం కోసం అయితే నేను పచ్చిమిర్చి యాడ్ చేశాను. మీకు అలా ఇష్టం లేదంటే కారం పొడి యాడ్ చేసుకోండి అబ్బా. ఇదంతా అటుకుల్ని మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఒక 10 నిమిషాలు బాగా వేయించుకోండి. అప్పుడు అటుకులు పలపలనే ఇరుగుతాయి అన్నమాట. ఇంకా తింటుంటే భలే టేస్టీ ఉంటాయి అసలు.